Hi friends, welcome to S L V crazy vlogs. చూడండి ఫ్రెండ్స్, బొమ్మలు వచ్చాయని చెప్పాను, కంటిన్యూ చేస్తానని చెప్పాను కదా. ఇది మిలిటరీ మ్యాన్ లాగా పిల్లలకి చూడండి. ఇది బుల్లెట్. ఇది ఇంతకుముందు బ్లాగ్లో చెప్పాను కదా ఫ్రెండ్స్, షటిల్స్ అవి ఎక్కువ సేల్స్ ఉంటాయని. చూడండి షటిల్ బ్యాట్స్ ఇవి. దాంట్లో ఇంకో ఐటము, ఇది కొంచెం క్వాలిటీ బాగుంటుంది, కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే వాటికంటే కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇది కాస్ట్ అనుకోవద్దండి ఫ్రెండ్స్, ఇవి కోడ్ నెంబర్లు మాకు, ఇవి కాస్ట్ కాస్ట్ కాదు. చూడండి, ఒక బ్యాగ్ లాగా ఇచ్చారు. వాటికి ఫస్ట్ అవి బ్యాగ్ లేదు ఫ్రెండ్స్, అవి నార్మల్వి. ఇది కొంచెం క్వాలిటీ బాగుంటాయి. ఇది కూడా కాక్సే ఫ్రెండ్స్, కొంచెం కాస్ట్లీవి, క్వాలిటీ బాగుంటాయి కాక్సే ఇవి కూడా. ఇవి వచ్చేసి బబుల్స్ పిల్లలు ఆడుకోవడానికి. ఈ గన్ లాగా ఉంటుంది, దీన్ని ప్రెస్ దీంట్లో ముంచి దీంట్లో ప్రెస్ చేస్తే గన్ల బబుల్స్ వస్తాయి. ఐటమ్స్ ఇవి. ఇది ఏబిసిడీల ప్యాడ్ ఫ్రెండ్, చిన్నపిల్లలకి బాగా యూజ్ అవుతుంది. అంటే ఆడుకుంటా నేర్పించడానికి బాగుంటాయి. దీంట్లో ఏజెస్ బట్టి కూడా ఉంటాయి చూడండి, ఒక్కొక్క ఏజ్కి ఒక్కొక్కలాగా చూడండి. ఇవన్నీ రకాలు. ఇవి కూడా అంతే ఫ్రెండ్స్, మెమరీ కోసమని ఇవి షేప్స్ ఇచ్చేస్తారు. షేప్స్కి పెట్టడానికి ఇవి విడిగా వచ్చేస్తాయి తీసేస్తే. ఇవంతా ఏబిసిడీలు ఆర్డర్లో పెట్టడానికి కూడా యూజ్ అవుతుంది ఈ ప్యాడ్. చూడండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాలిడేస్లో పిల్లలకి, హాలిడేస్ అనే కాదు మామూలుగా లోయర్ ఏజ్ వాళ్ళకి యూజ్ అవుతుంది. One or one or two years లోపల పిల్లలకి నేర్చుకోవడానికి మెమరీ కోసమని యూజ్ అవుతుంది.
ఈసారి కలెక్షన్ కొంచెము కొత్తగానే పంపించారు ఫ్రెండ్స్. చూడండి వాటర్ గన్స్, ఇవి మీకు తెలిసే ఉంటుంది. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవంతా వాటర్ గన్సే, త్రీ ప్లస్ ఏజ్ వాళ్ళకి ఉన్నా చూడండి. ఇదేమో చిలుక ఫ్రెండ్స్, అంటే ఇక్కడ థ్రెడ్ వస్తుంది. ఆ థ్రెడ్ లాగితే లైటింగ్ వచ్చి ఇవి లోపల బాల్స్ ఉన్నాయి కదా, ఈ బాల్స్ రౌండ్ తిరుగుతూ ఉంటాయి. బాగుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మాకు వీడియో పెట్టున్నారు, చూశాను నేను, బాగుంది. ఇక్కడ ఇచ్చారు చూడండి థ్రెడ్ కూడా. ఇంకా ఇది జేసీబీ ఫ్రెండ్స్. ఇంకా చిన్నవి ఇవి కూడా వాటర్ గన్సే చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మళ్ళీ కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్, చూడండి ఇంకా ఏమేమి స్టాక్ వచ్చాయి మనకి అని అనేసి చూ చూస్తూనే ఉండండి. SLV crazy vlogs like చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.